భారత్ మాతాకి.
జై.
నిన్న జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారు అఖండ మెజారిటీతో గెలవడం జరిగింది. మేము పామిడి బీజేపీ మండల శాఖ ద్వారా ఉపరాష్ట్రపతి అయినటువంటి రాధాకృష్ణన్ జీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ అంటున్నారు. ఇప్పుడు ఈవీఎం లేదు కదా, అయినా ఎన్డీఏ అభ్యర్థి మా నరేంద్ర మోడీ గారు బలపరిచిన సిపి రాధాకృష్ణన్ గారు ఘన విజయం సాధించడం జరిగింది. దానికి మేము సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మా మండలం ద్వారా మా పామిడి బీజేపీ నాయకుల తరపున ఉపరాష్ట్రపతికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై. జై.